ఇక రైతు బంధుకు లైన్ క్లియర్. ఎప్పుడు క్లియర్ అవుతుంది రైతు బంధుకు? ఎప్పటి నుండో line clear line clear line clear. Rythu Bandhu పడ్డది లేదు, రైతులు ఆనందంగా చూసింది లేదు. ఇక పదహారున ఆర్బీఐ నుంచి రెండు వేల కోట్ల రుణమట పదహారో తారీఖున. ఇక కేంద్రం నుంచి తొమ్మిది వేల కోట్ల రుణం మంజూరు. ఈ పథకానికి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు అవసరం ఉంది. సర్దుబాటు చేయాల్సినది ఆరు వేల ఆరు వందల కోట్లు. ఇక ఫిబ్రవరితో నగదు బదిలీ పూర్తయ్యే అవకాశం ఉంది. ఫిబ్రవరిలో మొత్తం మీద బదిలీ పూర్తి చేస్తామంటారు. అటు ఇటు అనే వరకల్లా ఆయనతో ఎన్నికల కోడ్ వచ్చేస్తుంది. ఈ రైతు బంధు ఏం పడది, అది కాదు పోదు. ఇక ఇదే కాలయాపన జరుగుతుంది. ఇక మహిళలకు పిఎం కిసాన్ డబుల్ ప్రస్తుతం ఆరు వేల ఆరు వేలు ఉంది, పదివేలు లేదా పన్నెండు వేలకు పెంపు చేస్తామని ఇక కేంద్ర కసరత్తు అయితే చేస్తుంది. మిగతా రైతులకు ఎనిమిది వేలు లేదా తొమ్మిది వేలు. లోక్సభ ఎన్నికల వేళ కేంద్రం కసరత్తు. ఇక విదేశీ వేదికపై అయోధ్య వేడుక. విదేశీ వేదిక పైన అయోధ్య వేడుకలు అయితే చేస్తున్నారట. అమెరికాలోని పది రాష్ట్రాల్లో భారీ బిల్ బోర్డులు. ఇక మారిషస్లో పది రోజుల ప్రత్యేక కార్యక్రమాలు, వీధుల్లో ర్యాలీలు, కూడల్లో ఇక ఎల్సిడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. అయోధ్యకు సంబంధించి అయోధ్య మందిర ప్రారంభోత్సవానికి అమెరికాలో కూడా విదేశీల్లో కూడా ఆ సంబురాలు జరుపుకోబోతున్నారు. పూజలు అయితే ఏర్పాటు చేయబోతున్నారు మొత్తానికి. ఇక కాళేశ్వరంలో రూపాయి ఖర్చుకు వచ్చేది యాభై రెండు పైసలే. రూపాయి ఖర్చుకు వచ్చేది యాభై రెండు పైసలేనట. కాళేశ్వరం పైన మాట్లాడుతాను. ఇక టాయిలెట్ ముచ్చట్లట ఏందో ఇది. ఈ టాయిలెట్ ముచ్చట్లు ఏందో ఒకసారి చూద్దాం. టాయిలెట్ ముచ్చట్లు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి టాయిలెట్ ముచ్చట్లు. టాయిలెట్ ముచ్చట్లు అని ఇక్కడ ఇచ్చిండ్రు కదా, మీ కమేడ్ మీతో మాట్లాడుతుంది. మనం టాయిలెట్లోకి వెళ్తే ఆ బేషన్ మనతో మాట్లాడుతుందట. ఏం మాట్లాడుతుందో ఇక. ఇక బోర్ కొట్టకుండా పాటలు వినొచ్చు, మాట్లాడే బ్రష్ ఉంటుంది, పారదర్శక టీవీ ఉంటుంది. ఇక పక్షుల్ని గుర్తించి చూపే బైనాక్యులర్, ఇక అలెక్సా లాంటి చాట్ జీపీటీ టూల్ కూడా. ఇక సిఏ సిఈఎస్ ఇరవై నాలుగు వింత ఉత్పన్న ఆ ఉత్పత్తులు ఎన్నో ఉంటాయట. ఇరవై నాలుగు వింత ఇరవై నాలుగు రకాల వింతలు ఉంటాయట ఈ టాయిలెట్లో. టాయిలెట్ పోతే అంటే ఇది అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుంది. పాటలు కావచ్చు, పక్షులను కావచ్చు, ఇక చూపే ఆ విధంగా అన్ని సౌండ్స్ కూడా ఇస్తుంది. దాని వార్త ఎక్కడ ఉన్నది? ఇగో టాయిలెట్ ముచ్చట్స్ వచ్చింది చూడు. మీ.